Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పులిహోర చేస్తున్నా. అండ్ పచ్చిమిర్చి కొబ్బరితో పులిహోర చేస్తున్నా, నిమ్మకాయ పులిహోర. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి కొబ్బరి ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నా. వండిన అన్నం, శనక్కాయ పప్పులు, పచ్చెనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, జీడిపప్పు, వీటితోటి పులిహోర చేస్తా. ఇప్పుడు పచ్చిమిర్చి ఈ కొబ్బరి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టేసా. ఇప్పుడు కళాయి పెట్టి నూనె వేసుకోవాలి. దీంట్లో పల్లీలు, ఎండుమిర్చి వేసుకోవాలి ఫస్ట్. తర్వాత పల్లీలు, పచ్చెనగపప్పు వేసుకొని ఇవి కొద్దిసేపు వేగితే, ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత మిగిలిన అవి వేసుకోవాలి తాలింపు గింజలు అవి. నేనైతే వెల్లుల్లి వేస్తానండి పులిహోరలో, బాగుంటుంది. అది కాక పిల్లలకి వాతం లేకుండా ఉంటుంది వెల్లుల్లి వేసుకుంటే. తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటా. లైట్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి మిక్స్ చేసుకున్నా కదా, దీంట్లో వేసుకోవాలి. ఒక్క నిమిషం ఉంచేసి ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నం వండాం కదా, స్టవ్ మీద నుంచి దించుకున్న తర్వాత అన్నం దీంట్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి, ఒక 2-3 స్పూన్లు, కానీ నేను చేతితో వేస్తున్నా. నేనైతే 2 నిమ్మకాయలు తీసుకున్నా చిన్నవి. ఇప్పుడు నిమ్మరసం కూడా దీంట్లోనే పిండుకున్నా.
ఫైనల్గా అయితే అయిపోయింది పులిహోర, కొబ్బరి అన్నం, కొబ్బరి నిమ్మకాయ అన్నం. అది లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Tejagna vlogs.